వాళ్ళందరూ అందరూ ఉన్నారు కదా, చెప్పండి.
అందరూ బాధితులేనండి.
4 గ్రూపులు అండి.
4 గ్రూపులు 40 మందా? ఒక్కొక్కరికి ఎంతమంది? ఇలా ఒక్కొక్కరికి ఎంత? లక్ష?
గ్రూప్కి 13 ఏంటండి? ఏ లక్ష అండి బాబు?
కాదు కాదు, మీరు ఎంత ఇస్తారు మీరు లోన్?
మోడీ
మీరు లోన్
లోన్ అండి. ఫస్ట్ అయితే 12 లక్షలు లోన్ తీసుకున్నామండి. అది అలా కడుతున్నామండి.
तो उसका नाम बताना, वो मैनेजर साहब को देने को बोलना, मेरे को लव प्रीचिंग है संतार लव प्रीचिंग करके था उसको देने को।
2023లో తీసుకున్నాం, 11వ నెల 22లో అలాగా కట్టామండి. ఆ మధ్యన ఎలక్షన్ ముందు మోడీ గారేమో 2 లక్షలు ఇస్తాను ఆ పాప లోన్ అయిన వాళ్ళకి అని సిద్ధి వినాయక్ గ్రూప్ లీడర్లని, ఇందిరా గ్రూప్ లీడర్లని తీసుకెళ్ళిందండి. 2 లక్షలు పెట్టిందండి.
मैं भेज रहा हूँ,
17వ తారీఖు 3వ నెల 2024 పెట్టామండి.
ठीक है।
అది ఒకసారి సార్, మాకు 2 లక్షలను ఇప్పుడు లోన్ రావడం ఏంటి, మాకు లోన్ క్లియర్ అవ్వకుండా లోన్ రాదు కదా అని మేము అడిగినామండి.
ఎవరో చెప్పింది.
అడిగితే ఏంటన్నదంటే మోదీ శాంక్షన్ చేసినాడు, సగం సగం 5 గ్రూపులకి 2 లక్షలు లోన్ వచ్చింది అనేసి అంటే, ఈ మేము గ్రూప్ వాళ్ళతో మాట్లాడితే సరే 25,000 వస్తాయి కదా, ఈ ఉడుపులు అవుతున్నాయి, పెట్టుబడులు కానీ వస్తాయి, పెట్టుకుందాం అనేసి అంటే మేము తీర్మానం రాసి పెట్టి అప్లై చేసినామండి. అప్లై చేసినంత వరకే మాకు తెలుసు. మిగతా ప్రాసెస్ మేము 3వ నెలలోని 17వ తారీఖుని వెళ్ళి అప్లై చేసామండి.
ఎన్నాళ్ళు అవుతుంది అది? ఈ సంవత్సరమేనా?
ఈ సంవత్సరమే మేము అప్లై చేసిన తర్వాత వారం రోజుల్లోనే వస్తుంది, 3 రోజుల్లోనే వస్తుంది అని అనేది ఏటన్నా ఏటని మేము అడిగితే
2024.
ఫోటో తీసి.
వీడియో.
ఈవిడ ఏటనేది అంటే.